టూ డేస్ నుంచి ఎంత లెగుద్దామన్నా మెలకు రావట్లేదండి. స్వామికి రావట్లేదు, నాకు రావట్లేదు. ఈజీగా ఫైవ్ అయిపోతుంది లేచేటప్పటికి. రోజు త్రీ థర్టీ ఫోర్కి లేచేవాళ్ళం, సిక్స్ అయ్యేటప్పటికి ఫైవ్ థర్టీ సిక్స్కి కంప్లీట్ అయిపోయేది పూజ అంతా. కనీసం పూజ స్వామి చేసుకుంటానికి రెండు గంటలైనా పట్టుద్దండి. అన్ని అష్టోత్తరాలు అవన్నీ చదువుకోవాలి కదా. కనీసం అన్నీ శుభ్రం చేసుకుని తుడుచుకుని ఆయన స్నానం చేసి వచ్చి బొట్లు పెట్టుకుని అన్నీ చేసేటప్పటికి టూ అవర్స్ పైనే పెడుతుంది. ఎందుకో కానీ మెలకు రావట్లేదు. అసలు లేస్తుంటే బద్ధకంగా ఒళ్ళు నొప్పులుగా ఉన్నాయి నాకైతేనే. కానీ లేవాలి కదా, ఆ స్వామిని శక్తి ఇమ్మని చెప్పేసి కోరుకుంటున్నాను. ఇంకా స్వామికి మార్నింగు టిఫిన్ ఉప్మా చేశానండి. మేమైతే దోశ వేసుకున్నాము, పుల్లగా ఉందని చెప్పేసి ఇంకా దోశ వేయలేదు, స్వామికి ఉప్మా చేశాను. ఇంకా దేవుడి దగ్గర ప్రసాదం ఏమో స్నాక్స్ బాక్స్కి వెళ్ళిపోతాయి. ఇంకా ఈవినింగ్ అలాగ అయిపోయింది పూజ. ఇంకా సాయంత్రము పిల్లల్నేమో క్లాసెస్ నుంచి తీసుకొచ్చాను. వాళ్ళకి ప్రైజ్ వచ్చిందంట, అదే తీసుకొచ్చి మా చూపిస్తున్నారు. స్వామి నాకు వచ్చి నాకు వచ్చి ఇంకో బ్యాజ్ ఇచ్చారని చెప్పేసి, ఒకరికేమో ఎల్లో కలర్ వచ్చింది, ఒకరికేమో బ్లూ కలర్ వచ్చిందనమాట. మనకి వచ్చినప్పుడు కాంప్లిమెంట్ కన్నా వాళ్ళకి వచ్చినప్పుడు కాంప్లిమెంట్ వచ్చినప్పుడే సంతోషంగా అనిపిస్తుంది, అంతే కదండి. ముందు ఒక టవల్స్ చూపించాను చూసారా మీకు, వైట్వి. అవి ఏంటంటే స్వామికి సంబంధించిన అన్నీ తుడుచుకుంటూ ఉంటారు. అవి శుభ్రంగా వాష్ చేసేసి ఇంకా మడత పెట్టేస్తాను. అవి ఎక్కడేమంటే మేము పోయిన సంవత్సరం పడిపూజ పెట్టించుకున్నామండి, అప్పుడు సంబంధించినవి అనమాట. అది ఒకటి ఇల్లు గృహప్రవేశం అయినప్పుడు టవల్స్ ఉంటాయండి వైట్వి, అవి మొత్తం అవన్నీ కూడా దాచి పక్కన పెట్టాను. పూజ దగ్గరకు సంబంధించినప్పుడు మట్టిగా తీస్తాను. మామూలు అయితే ఒకటి రెండు అవుతాయి. ఇది స్వామి రోజు అక్కడ తుడుచుకుని అన్నీ చేసుకుంటున్నారు, దీపాలు అవి కూడా తుడుచుకుంటూ ఉంటారు అప్పుడప్పుడుని. అవి అన్నీ కొంచెం జిడ్డు జిడ్డుగా అయిపోతాయి కదా, రోజు కోటి రోజు కోటి చొప్పున తీసేస్తూ ఉన్నారనమాట. అవన్నీ నీట్గా సర్ఫ్ వేసి రోజంతా నానబెట్టాలి, అంతలా నానబెడితే కానీ అవి వదలవండి. ఇంకా ఈవినింగ్ టిఫిన్కి వచ్చేస్తే ఇంకా స్వామికి ఏమో దోశ వేసాను, మళ్ళీ రుబ్బాను. వీళ్ళ భోజనం చేయమంటే ఆహా మేము కూడా టిఫిన్ తింటామని చెప్పేసి ఇంక అక్కడే ఉన్నాడు. ఇంకా స్వామికి ఏమో వాడే తీసుకెళ్ళి ఇచ్చేసాడు అనమాట. ఇంకా వాడు ప్లేట్ పెట్టుకుని అట్లా నుంచునే ఉన్నాడు, దోశ ఎప్పుడవుతుందా అని చెప్పేసి, అమ్మ ఒక్క దోశ వెయ్యి ఒక్క దోశ వెయ్యి అని చెప్పేసి ఒక్క దోశ తిని తర్వాత అప్పుడు అన్నం తిన్నాడు. ఏం వేసుకుని తింటానంటున్నాడు చెప్పనా, ఆవకాయ పచ్చడి వేసి నెయ్యి వేసి పెడితే అప్పుడు తింటాడంటండి. అదిగో చూడండి, ఆవకాయ పచ్చడి అడుగుతున్నాడు. వేసుకుని తిని అప్పుడు రైస్ కొంచెం తిన్నాడు అనమాట. ఈరోజు స్వామి rotin ఇంతేనండి. రేపు రొటీన్తో మళ్ళీ కలుద్దాము. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఒక లైక్ మట్టుకి వేసుకోండి, మీరు లైక్ వేస్తేనే రీచ్ అవుతుంది. ఓకేనా? స్వామియే శరణమయ్యప్ప.